ఈరోజు నీ మనసు గాయపడి ఉండవచ్చు, కానీ కాలం గడిచే కొద్దీ ఆ గాయం కొద్ది కొద్దిగా మానిపోతుంది. నీ మనసుకు తగిలిన గాయానికి మందు నీ వద్దే ఉందని గుర్తించు. ప్రతి మనిషికి వారి వారి కర్మ ఫలాలను బట్టే ఏదో ఒక బాధ, ఏదో ఒక నష్టం, ఏదో ఒక కష్టం కలుగుతూనే ఉంటాయి. అంత మాత్రం చేత నిరాశ చెందవద్దు. బాధతోనో కష్టంతోనో ఎదురొడ్డి పోరాడాలే కానీ దీనంగా అలాగే కూర్చుంటే ఎలా చెప్పు? ఏ మనసు అయితే నిన్ను గాయపరిచిందో ఆ మనసును నువ్వే కఠినతరం చేసుకో. ఎప్పుడైతే నీ మనసు కఠినంగా మారుతుందో అప్పుడే నీ జీవితం ఆనందమయంగా మారుతుంది. నిన్ను వెతుక్కుంటూ ఎన్నో అవకాశాలు నీ వద్దకు వస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. వాటిలోని మంచి చెడులను విశ్లేషించుకొని ముందడుగు వెయ్యాలి. నీ ప్రతి అడుగులోనూ నీ బాటసారిని నీ వెంటే ఉంటాను. జీవితం ఎంతో అందమైంది. నీ మనసుకు తీసుకునే ఆలోచనల బట్టే నీ జీవితం అడుగులు వేస్తుందని గుర్తుంచుకో. మంచి ఆలోచనలు జీవితాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులను తీసుకొస్తాయి. కుటుంబం, బంధువులు, స్నేహితులతో నిన్ను గొప్పవారిగా నిలబెడతాయి. అదే నీ మనసు చెడు ఆలోచనల వైపు పరిగెడితే నీ జీవితం అధోగతి పాలవుతుంది. సమాజం దృష్టిలో వ్యక్తిత్వం లేని వారిగా ముద్రించబడతావు. కుటుంబం, బంధువులు, స్నేహితుల దృష్టిలో చులకనైపోతావు. నీకంటూ నీవే ఒక విలువ లేకుండా చేసుకుంటావు. ఈ రోజు కోసం అనుక్షణం బాధపడుతూ కూర్చుంటే, లేని వ్యసనాలకు బానిసైపోతే నీ వద్దకు వచ్చే రాబోయే రోజులను, మంచి రోజులను ఎలా అందిపుచ్చుకోగలవు చెప్పు? ఒక సమస్య గురించి నిరంతరం బాధపడుతూ కూర్చోకు. లేచి నీ సమస్యలతో పోరాడు. నీవు జయించాల్సింది నీ మనసు తెచ్చే సమస్యలతోనే కానీ జీవితాన్ని ఇబ్బందులు పాలు చేసే వ్యసనాలతో కాదు. నేను చెప్పే ప్రతి మాట నీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా మాటలు నీకు బాధ కలిగించవచ్చు, కానీ నేను నీ గురించి ఎంత వేదన పడుతున్నానో నీకేం తెలుసు? అవతలి వారు నిన్ను లెక్క చేయలేదని, నిన్ను బాధ పెట్టారని, నిన్ను వెలివేశారనో నిరంతరం దుఃఖించకు. నీవు వారిని బాధ పెట్టలేదని ఆనందించు. నిజమైన ప్రేమ ఇద్దరిలో కలిగి ఉన్నంతకాలం ఆ ప్రేమ జీవిత చరమాంకం వరకు సాగిపోతుంది. ఏ ఒక్కరిలో ప్రేమ తగ్గినా, ఏ ఒక్కరిలో స్వార్థం చిగురించినా ఆ ప్రేమ అక్కడితోనే ఆగిపోతుంది. నేను చెప్పే ప్రతి ఒక్క సత్యవాక్యాన్ని గ్రహించు. ఎవరి కోసమో నువ్వు జన్మించలేదు, మరెవరి కోసమో నీ జీవిత పయనం సాగించడమూ లేదు. కష్టాలు నీవి, బాధలు నీవి, కన్నీరు నీవి అయినప్పుడు ఇంకొకరి జ్ఞాపకాలు నీ మనసులో ఎందుకు చెప్పు? బాధించే విషయాలను వెంటనే తుడిచివేయాలి. సంతోషించే విషయాలను అనుక్షణం గుర్తుపెట్టుకోవాలి.